కార్మికుల వర్గ శ్రేయస్సు కై జీవితాన్ని అంకితం చేసిన యోధుడు సీతారాం ఏచూరిని సిఐటియు నాయకులు కొనియాడారు. బుధవారం ఉదయం కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్లో సిఐటియు కాకినాడ నగర కమిటీ ఆధ్వర్యంలో సీతారాం ఏచూరి సంస్కరణ సభ నిర్వహించారు. సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సిఐటియు అఖిల భారత ఉపాధ్యక్షుడు జి బేబీరాణి, జిల్లా అధ్యక్షుడు దువ్వ శేషబాబ్జీలు ఏచూరి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ప్రాముఖ్యత జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థిగా ఎస్ఎఫ్ఐలో చేరి అభ్యుదయ మార్గంలో పనిచేశారని తెలిపారు. సిపిఎంలో వివిధ స్థాయిల నాయకుడిగా ఎదిగిన ఏచూరి 2015 నుండి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా ఉన్నారన్నారు. 2005 నుండి 17 వరకు 12 సంవత్సరాల పాటు రాజ్యసభలో ప్రజావాణి వినిపించారన్నారు. దేశంలో జరిగిన కార్మిక రైతాంగ పోరాటాలకు అండగా నిలిచారన్నారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ యూనియన్ నాయకులు ఎం రమణమ్మ, జ్యోతి, నీరజ, విజయ్, రమ, ఆశా యూనియన్ నాయకులు Bharathi, Padmavathi, Satyaveni, Rajeshwari, Tulasi, Uma, medical reps union నాయకులు Varmacharan, Subrahmanyam, Ayyappa, Prasad, Apparao, Khader, GGH sanitation workers union నాయకులు CH Vijay Kumar, R Ramesh, Talupulamma union Gundepogula Srinivas, municipal class వాహన డ్రైవర్స్ యూనియన్ నాయకులు సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
సీతారాం ఏచూరి గారు మరణించారు. ఆయన సంస్మరణ సభ జరుపుతూ ఉన్నాము. ఆయన ఒక అసాధారణమైనటువంటి మేధావి. అనేక భాషల్లో చాలా సులభంగా మాట్లాడగలరు. 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా చేశారు. సిపిఎం పార్టీకి అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా చేశారు.
గట్టి చెప్పండి.
ఆయన సిపిఎం పార్టీలో అంతర్జాతీయ విభాగానికి పనిచేసేవారు. ఆయన మేనమావలందరూ కూడా ఐఏఎస్ అధికారులుగా కూడా పనిచేశారు. ఆయన కాకినాడ నివాసస్తులు కావడం మనందరికీ కూడా గర్వకారణం. అనేక మంది మిత్రులు కోరారు, ఆయన జ్ఞాపకార్థంగా ఈ సిటీలో, ఈ జిల్లాలో ఏదైనా ఒక ఏర్పాటు అవసరం, అది అనేక మంది మిత్రులు కోరారు. అందుకే నా విషయం మీద శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని కూడా కలుస్తాం. వారు కూడా ఏంటంటే ఈ విషయంలో సానుకూలంగా స్పందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. సీతారాం ఏచూరి ఈ అందరూ కూడా మేము ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు ప్రధాన కార్యదర్శి కాకినాడ నగరం నుండి ఢిల్లీకి వెళ్ళి నాయకత్వం వహించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, విశ్వవిద్యాలయం జేఎన్యూ విద్యార్థిగా, విద్యార్థి సంఘం నాయకుడిగా పరిచయం అయ్యి ఆనాటి నుండి అంచెలంచెలుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్కి ప్రధాన కార్యదర్శిగా ఎదిగి పీడిత ప్రజల ఆశాజ్యోతిగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి, విప్లవకారుడు సీతారాం ఏచూరి. ఆయన మరణం ప్రజాతంత్ర ఉద్యమానికి, అలాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఒకటే కాదు, అభ్యుదయవాదులు, వామపక్షవాదులు ఎవరైతే ఈ సమాజం మారాలని చెప్పి కోరుకుంటున్నారో అందరికీ కూడా తీరినటువంటి లోటు. ఒక పెద్ద దిక్కుని మార్క్సిస్ట్ పార్టీ ఈరోజు కోల్పోయింది. దాన్ని పోడ్చడం ఎవరి తరమో కాదు.
ఆయన ఆశయాలు ఏదైతే ఈ సమాజం మారాలి, ఆకలి దరిద్రం లేని సమాజాన్ని నిర్మించాలని ఆయన కోరుకున్నారో, అలాగే మత ఉన్మాదంతో ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్య అనైక్యత సృష్టిస్తున్నారు, దాని మీద అలుపు ఎరగనటువంటి పోరాటం చేసి 12 సంవత్సరాలు రాజ్యసభ సభ్యులుగా రాజ్యసభలో ఆయన ప్రజావాణిని వినిపించినటువంటి మహోన్నతమ వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. ఆయనకి ఆయన యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడమే ఆయన ఘనమైనటువంటి నివాళులు. ఆ రకంగా ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళడానికి పనిచేస్తామని చెప్పి కృషి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు.